అమ్మా మీ పేరు?
నా పేరు పోల ధనలక్ష్మి అండి.
ఏం చేస్తుంటారమ్మా?
నేను హౌస్ వైఫేనండి.
మరి పెన్షన్ తీసుకుంటారండి?
పెన్షన్ ఇస్తున్నారు, ఇచ్చారండి.
ఇచ్చారా మరి మొన్న నెల?
ఏడు వేల రూపాయలు చంద్రబాబు హయాంలో ఏడు వేల రూపాయలు ఇచ్చారండి. ఎప్పుడూ కూడా ఎన్నడూ లేని చరిత్ర అనేది సృష్టించాడు చంద్రబాబు నాయుడు. కానీ అదే జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు ఉండగా రెండు వేల రూపాయలు ఇస్తే అదే నేను వచ్చి మీకు మూడు వేలు ఇస్తానన్నాడు జగన్మోహన్ రెడ్డి. మూడు వేలు నాలుగు సార్లుగా ఇచ్చాడండి. ఏంటి, సంవత్సరానికి రెండు వందల యాభై రూపాయలు కాడి నుంచి రెండు వందల యాభై కాడి నుంచి నాలుగు సంవత్సరాలు నాలుగు రెండు వందల యాభై కాడికి మూడు వేల రూపాయలు పెంచాడండి. పెంచి కూడా అతను చేసిన పనులు ఒక పెన్షన్ పెన్షనే కదా, పెన్షన్ కూడా చాలామందికి వికలాంగులు వృద్ధులు తీసేసి వంద మందిలో పది మందికి ఇస్తే తొంభై మంది గోల్ చేశారండి. అది ఆ ఒకరి నోటి కాడ కూడి తీసి ఒకరి నోటి కాడ పెట్టకూడదు. ఎవరైతే ఉండారో వాళ్ళందరికీ కూడా న్యాయం జరగాలండి. అది మీరు ఇచ్చేది కాదు, ఇంకోళ్ళు ఇచ్చేది కాదు, అది ప్రజల సొమ్మే. చంద్రబాబు నాయుడు ఇచ్చినా మరి ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఇచ్చినా, జగన్మోహన్ రెడ్డి అసలు ఏ ఒక్క పని కూడా చేయలేదు. ఇవాళ రోడ్డు మీద నుంచుని ఉన్నామంటే ఇది చంద్రబాబు నాయుడు దయ. ఈ రోడ్డు మీద నుంచుని మీకు చెబుతున్నామంటే
ఎందుకనమ్మా అంటే గత ప్రభుత్వంలో కూడా అనేకమైన సంక్షేమ పథకాలు ఇచ్చారు కమ్మా.
ఏ పథకం చేయలే. తల్లి పథకం అని అమ్మ పథకం అన్నాడు. అమ్మ పథకానికి ఏమేశాడు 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 ఫస్ట్ ఫస్ట్ సంవత్సరంలోనో పద్నాలుగు వేలు వేసాడు, రెండో సంవత్సరంలోనో పదమూడు వేలు వేసాడు, మూడో సంవత్సరం వచ్చేటికి పన్నెండు వేలు వేసాడు, నాలుగో సంవత్సరం వచ్చేటప్పుడు అసలు కొంతమందికి వెయ్యి వేయలేదు, ఐదు వేలు పడిన వాళ్ళు ఉండారు, ఆరు వేలు పడిన వాళ్ళు ఉండారు. వాళ్ళు ఎవరికి న్యాయం జరగలేదండి అమ్మ ఊళ్ళోను. కానీ చంద్రబాబు నాయుడు వచ్చిన కాడి నుంచి ఇవాళ పథకాలు పెట్టినట్లు ఆయన ఐదు పథకాల మీద సంతకాలు పెట్టాడండి. ఏమేమి సంతకాలు పెట్టాడు? రాజధాని గురించి పెట్టాడండి, పోలవరం ప్రాజెక్టు గురించి పెట్టాడు, మరి అన్నా క్యాంటీన్ గురించి చెప్పా పెట్టాడు. మరి ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఏ అయితే అక్రమాలు చేశాడో, ఎవరైతే ప్రజల స్థలాలు లాక్కున్నాడో ఆ స్థలాలన్నింటినీ నేను క్యాన్సిల్ చేసి ఎవరు రైతులు ఉండారో ఎవరు ప్రజలు ఉండారో వాళ్ళకి నేను అప్పచెబుతాను అన్నాడండి. అది న్యాయం చేశాడండి చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ కానీ. కానీ ఇవాళ కూటమి ప్రభుత్వం ఇవాళ వచ్చిందంటే మహిళలకి చేయూతనిచ్చి మహిళలందరికీ కూడా ఎనిమిది గంటలు కదండి పదకొండు గంటల దాకా లైన్లో నుంచుని ఒక కసి మీద ఓటేశారు. ఎందుకేశారంటే ఒక రాజధాని లేకుండా చేశాడు. ఒక రా ఒక సీఎం ఉండాడంటే సీఎంకి రాష్ట్రం ఇవాళ పిల్లలు చదువుకునే వాళ్ళు ఉండారండి. చదువుకునే వాళ్ళు ఉంటే స్కూల్ మాస్టర్లు మరి వాళ్ళంతా చెప్తారు కదా, అమ్మ మన రాష్ట్రంలో రాజధాని ఎక్కడుందని అంటే ఏమని చెప్పాలి? మూడు రాజధానులు అని చెబుతాడు, మూడు రాజధానులు అని చెబుతాడా? ఎక్కడ చెబుతారు? వైజాగ్ అన్నాడు, రాయలసీమ అన్నాడు, విజయవాడలో ఎక్కడ పెడతాడో ఆయనకే తెలియదు అన్నాడు. కట్టిన రాజధానిని మట్టం చేసి అతను చేసిన పనులు ఒక్క పని మంచి పని చేయలే. ఐదు సంవత్సరాలు అతను దోసుకున్నాడు, దాచుకున్నాడు, ప్రజలని అన్యాయం చేశాడు, ఎమ్మెల్యేలు దోసుకున్నారు, దాచుకున్నారు. అంతకు మించింది ఒక్క పని కూడా ఆయన మంచి పని అనేది చేయలేదు, జరగలేదు. రాష్ట్రానికి మంచి పని జరగే జరగలేదండి. అనాథలు ఎంతమంది ఏడ్చారు. ఇసుకంటే వాళ్ళ ఇసుక మాఫీ చేసి వాళ్ళ ఇసుక ఒక ఇసుకే కాదండి, ఇసుక మాఫీ చేసింది. ఇసుకంత హైదరాబాద్ ఏంటి, అమెరికా బెంగళూరు ఏంటి, అవన్నీ ఒక్క లారీని నువ్వు అరవై ఏళ్ళకి అమ్ముకున్నావు, ముప్పై ఏళ్ళకి అమ్ముకున్నావు, నలభై ఏళ్ళకి అమ్ముకున్నావు. ఇక్కడ పేద ప్రజల్ని ఏడిపించావు. ఒక్క పది మంది ఒక్క ఇసుక గురించి పది మంది కుటుంబాలు బలైపోయినాయి. ఏంటి ఇవాళ టాపీ మేస్త్రి ఏంటి, ఐరన్ వాళ్ళు ఏంటి, మరి రెడ్ బిల్డింగ్ వాళ్ళు ఏంటి, వీళ్ళందరూ పది కుటుంబాలు అలోలు వచ్చినా చేశారు, ఆత్మహత్యలు చేసుకున్నారు ఇసుక గురించి. వీటికన్నిటికి పట్టలేదా? నువ్వు చెల్లెళ్ళు పట్టించుకోవాలా, ఒక తల్లిని పట్టించుకోవాలా, రాష్ట్రాన్ని పట్టించుకుంటావని నువ్వు ప్రజలకు నమ్మకం ఏంటి? చెల్లిని పట్టించుకోవాలా, తల్లిని దోసేసావు, చెల్లిని దోసేసావు, నువ్వు రాష్ట్రాన్ని పరిపాలిస్తావని మాకు నమ్మకం ఉందా? అందుకని మేము జగన్మోహన్ రెడ్డిని పక్కన పెట్టి మేము ఇవాళ కూటానికి మేము ఓట్లేసి గెలిపించాం. అట్లాగే ఇవాళ ఆయన చేసినవన్నీ కూడా మాకు అమలు చేస్తారని మేము నమ్ముతున్నాం. ఇవాళ ఏడు వేల రూపాయలు చరిత్రలో గిన్నీస్ బుక్లో ఎక్కేట్టు చంద్రబాబు నాయుడు ఇవాళ ఏడు వేల రూపాయలు ఇచ్చారంటే పండగ చేసుకున్నారండి, జనాలు పండగ చేసుకున్నారు. నాలాంటి వాళ్ళు కూడా పండగ చేసుకున్నారు, చాలామంది పండగ చేసుకున్నారు. ఏడు వేలు ఇచ్చిన చరిత్ర ఎక్కడా లేదు. గిన్నీస్ బుక్లో ఎక్కాడు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ కూడా. కానీ చేసిందంతా కూడా చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ కూటమే చేసింది బీజేపీ. ఇవన్నీ చేసిన పథకాలన్నీ రేపు అమలు చేసేవన్నీ కూడా ఐదు సంవత్సరాలు అన్నీ చేస్తారు, అమలు చేస్తారు. రోడ్లు కానీ, రాజధాని కానీ, అమరావతి కానీ, పోలవరం కానీ ఏమైతే అన్నారో అవన్నీ కూడా అమలు చేస్తానికి వాళ్ళు నానా తంటాలు పడి వాళ్ళ శరీరాలన్నీ కూడా సహకరించకపోయినా కృషి చేసి వాళ్ళు ఇవాళ పనులు చేయాలని పేద ప్రజలకి పట్టం కట్టుకున్నారు. మేము కూడా అలాగా ఆ పట్టానికి మేమందరం కృషి చేసి మేము కూడా ఓట్లేసాం, మహిళలు అందరం. నమస్కారం.